బర్రెలు కాసుకునేవాళ్ళు, గొర్రెలు కాసుకునేవాళ్ళు పాలు పితికి పోస్తే హెరిటేజ్లో ఇరవై వేల కోట్లు సంపాదించారని మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన సామాజిక సాధికారత బస్సు యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీసస్ గొర్రెల చావిడిలో పుట్టాడని, శ్రీకృష్ణుడు గొర్రెలు కాసుకునేవాడని, అలాంటి గొర్రెలు కాసుకునేవాడికి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే తప్పేమిటని ఆయన ప్రశ్నించారు.
మా ముత్తాతో మా నాయన గొర్రెలు కాసి ఉండొచ్చు, నా కులం యాదవ కులం కాబట్టి నేను సిగ్గుపడను. కానీ మా నాయన నన్ను చదివించి నేను కాయకపోయినా వాళ్ళ కష్టంతో ఈరోజు నేను చదువుకొని డాక్టర్నైనా. వాళ్ళు మాట్లాడినారు, ఏమని మాట్లాడినారు? ఓ గర్రెలు కాసుకున్నవాడికి బర్రెలు కాసుకున్నవాడికి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చాడని మాట్లాడారు. నిజమే, కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, అయ్యా ఈ ప్రపంచానికే భగవద్గీతని బోధించిన వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గొర్రెలు ఆవులు కాసినోడే. యేసు ప్రభు కూడా గొర్రెల చావుల్లో పుట్టినవాడేనయ్యా. అంతెందుకు, ఆయన సతీమణి ఆయన్ని శ్రీకృష్ణ పరమాత్ముడి జన్మస్థానానికి పంపిస్తే ఈ మధ్య వాళ్ళ భార్య చెప్పింది ఏమని, టూ పర్సెంట్ మా ఆస్తి విలువ నాలుగు వందల కోట్లు అని చెప్పింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆస్తి విలువ ఎంతంటే ఇరవై వేల కోట్లు. సరే, ఇప్పుడు అడుగుతా ఉన్నా ఇరవై వేల కోట్లు ఎలా వచ్చినాయి అంటే, ఈ బర్రెలు కాసుకున్న వాళ్ళు ఈ గొర్రెలు కాసుకున్న వాళ్ళు పాలు పితికి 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 చెమటోడిస్తే ఆ పాలు అమ్ముకొని ఇరవై వేల కోట్లు సంపాదించిన మీరు మమ్మల్ని మాట్లాడతారు. కాబట్టి గుండెల్లో పెట్టుకొని చూసుకునే వ్యక్తి కావాలా, లేకపోతే గుమ్మం బయట నిలబెట్టే వ్యక్తి కావాలా అన్న ఆలోచన మాత్రం చేయండి. ఒక ఊర్లో ఇద్దరే ఇద్దరు బాగుండాలంటే బాబు కావాలి, కానీ ఆ ఊరంతా బాగుండాలంటే జగన్ కావాలి.